Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ సచివాలయ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఈ నెల పదిహేనో తారీఖున మనకు రిలీజ్ అయితే అవబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ విభాగాలకు సంబంధించి తొంభై ఎనిమిది వేల నాలుగు వందల ఉద్యోగాలు అనే భర్తీ అనేది అవబోతున్నాయి. వీటిలో మనకు వీఆర్ఓకి సంబంధించి కూడా వేకెన్సీస్ అయితే ఉండనున్నాయి అన్నమాట. సో చాలా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు గత నాలుగేళ్లలో ఇప్పుడు కూడా మనకు నోటిఫికేషన్ అయితే రాలేదు. సో ఇవన్నీ కూడా మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే వేకెన్సీస్ అనేవి అవసరమైతే అవుతాయో, ఏవైతే వేకెన్సీస్ అన్ని ఖాళీగా ఉన్నాయో ఇవన్నింటిని కూడా వీటి ద్వారా భర్తీ అనేది చేస్తున్నారు. మొత్తంగా మనకు పన్నెండు విభాగాలకు సంబంధించి వేకెన్సీస్ అయితే ఉన్న ఉండనున్నాయి. కానీ మనకు ఏ గ్రామ సచివాలయానికి ఏ వేకెన్సీస్ అయితే అవసరం అవుతాయో అని చెప్పి ప్రతి గ్రామానికి సంబంధించి పది ప్రభుత్వ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తారు. వీటిలో మనకి ఏమేమి ఉన్నాయో చూసినట్లయితే గ్రామ కార్యదర్శి ఉన్నాయి, గ్రామ రెవెన్యూ అధికారి అంటే విఆర్ఓ, ఓకే. తర్వాత మనకు మల్టీ పర్ప మల్టీ పర్పస్ వ్యవసాయ విస్తరణాధికారి, తర్వాత Gopalamitra, electrical linemen and power assistant, గ్రామీణ engineer, welfare assistant, sanitation assistant, A N M ASHA worker, మహిళా పోలీస్ అసిస్టెంట్, డిజిటల్ అసిస్టెంట్, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ వంటి పన్నెండు విభాగాలు అయితే ఉన్నాయి. వీటిలో ఆయా ప్రాంతానికి కావాల్సిన పది మందిని తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, సో వీటన్నిటికీ కూడా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తామని చెప్పి అన్నారు. ఈ వేకెన్సీస్కి సంబంధించి ఎవరైతే మనకు భర్తీ అయితే అవుతారో వీరందరికీ కూడా వెంటనే రెగ్యులర్ అయితే చేయడు. రెండేళ్ల పాటు మనకు ప్రొబేషనరీగా ఉంచుతారు. తర్వాత మనకు వారి యొక్క వర్క్ అని చూసిన తర్వాత తర్వాత మనకు వీరిని ప్రభుత్వ ఉద్యోగులు పరిగణిస్తారనమాట. ఓకే, ఆల్రెడీ మనకు తెలంగాణలో పంచాయతీ కార్యదర్శి సంబంధించి వేకెన్సీస్ అయితే భర్తీ అయ్యాయి కదా, వారికి త్రీ ఇయర్స్ అనుకుంటాను. వీరందరూ కూడా త్రీ ఇయర్స్ పాటు రెగ్యులర్గా అంటే వర్క్ని బాగా చేసినట్లయితే తర్వాత రెగ్యులర్ చేస్తామని చెప్పి మనకు సీఎం కేసీఆర్ గారికి తెలపడం జరిగింది. అదే తరహాలో ఇక్కడ మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క జాయినింగ్స్ అయిన వారికి టూ ఇయర్స్ అనేది మనకు ప్రొబేషనరీగా వర్క్ అనేది చేస్తారు. తర్వాత మనకు వీరి యొక్క వర్క్ ఎక్స్పీరియన్స్ కనుక బాగున్నట్లయితే ఖచ్చితంగా వీటిని కూడా రెగ్యులర్ చేస్తారు. సో దానికి అనుగుణంగా శాలరీ కూడా ఉంటుంది. ఓకే, ఈ వేకెన్సీస్ అన్నింటినీ కూడా ఫిల్ అనేది చేయడానికి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ కానీ లేదంటే ప్రత్యేక కమిటీలను ఏర్పాటు అనేది చేసి ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా నియమించడం అయితే జరుగుతుంది. ఓకే, ఎగ్జామ్ని కండక్ట్ చేయడం, ఆ యొక్క కండక్ట్ చేసిన వారిని ఎంపిక చేయడం అన్ని కూడా మనకు డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అనేది తీసుకుంటుందన్నమాట. పది విభాగాలకు సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను కదా. ఇంకా చూసినట్లయితే మనకు సెప్టెంబర్ ఇరవై తారీఖుల మనకు నియామకాలు అయితే ఉండబో ఉండనున్నట్లుగా సమాచారం అయితే ఉంది. అయితే జూలై ఇరవై నుంచి సెప్టెంబర్ పదో తారీఖులోగా ఈ యొక్క ఎగ్జామ్స్ని కండక్ట్ చేయడం అన్నీ కూడా ఉంటాయన్నమాట. అయితే ఇలా నియమితులైన సిబ్బందికి సెప్టెంబర్ పదిహేను నుంచి ఇరవై మూడు వరకు కూడా శిక్షణ తరగతులు అయితే ఉంటాయి. తర్వాత సెప్టెంబర్ ఇరవై నాటికి ఆ గ్రామ సచివాలయంలో అవసరమైన ఫర్నిచరు, ఇతర పరికరాలు కూడా సమకూర్చి సిద్ధంగా అయితే ఉంచాలంట. ఎంపిక చేసిన అభ్యర్థులందరూ కూడా సెప్టెంబర్ ఇరవై ఐదు తారీఖుల జాయినింగ్లో ఉంటారు. సో అక్టోబర్ సెకండ్ మనకు ఈ గ్రామ సచివాలయాలు అనేవి ఓపెనింగ్ అయితే అవుతాయి. సో వారు గ్రామ వాలంటీర్తో కలుపుకొని వర్క్ అనేది చేసి పై ఉన్నతాధికారులకి మనకు ప్రజలకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు అనేవి సక్రమంగా వెళ్తున్నాయా లేదా అన్ని కూడా మనం పరిశీలన చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు ఈ యొక్క వీడియో ద్వారా అందించిన సమాచారం చూసినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలకు ఈ యొక్క ఎగ్జామ్ అయితే ఉంటుందని చెప్పి తెలిపాను. అంతేకాకుండా ఈ ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి వెంటనే మనకు గవర్నమెంట్ జాబ్స్కి అయితే ఎవరు టూ ఇయర్స్ పాటు మనం ప్రొఫెషనల్గా వర్క్ అనేది చేయాలి. అలా చేసిన తర్వాత గవర్నమెంట్ మనకు మన యొక్క వర్క్ను పరిశీలించి అప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తిస్తుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అండ్ తర్వాత ఏంటంటే ఇవన్నీ కూడా మనకు డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో భర్తీ అనేది అవుతాయి అని చెప్పి కూడా తెలిపాను. నియామకాలు అనేవి మనకు సెప్టెంబర్ ఇరవై ఇరవై ఐదు తారీఖులో మనకు అయిపోతాయి. అక్టోబర్ టూన మనకు గ్రామ వాలంటీర్లు అందరూ కూడా గ్రామ సచివాలయంతో లింక్ అయితే అవుతారు. ఓకే, ప్రభుత్వానికి సంబంధించి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల వద్దకు వెళ్తున్నాయా లేదా అని చూస్తాం. ప్రజల నుంచి వచ్చిన కంప్లైంట్స్ అన్నింటిని కూడా మనం ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉంటాం. ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. Thank you guys, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.